Hi friends, welcome to my channel. లక్ష్మిని మనీషా ఇంతకీ మన తరపున లాయర్ ఎవరు లక్ష్మి అని అడుగుతుండగా వస్తున్నారు చూస్తారుగా అని అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ దేవయాని ఢిల్లీ నుంచి వచ్చిన లాయర్ని ఎదుర్కోవాలి అంటే న్యాయశాస్త్రంలో తల పండిపోయిన వ్యక్తే ఫేమస్ లాయరే కావాలి అని దేవయాని అంటుండగా అటువంటి లాయరే వస్తున్నారు అని అంటూ వచ్చే కార్ వైపు లక్ష్మి చేయి చూపిస్తుంది. ఆ కార్ని వస్తున్న లాయర్ని అందరూ షాకింగ్గా చూస్తుంటారు. మిత్ర, మనీష, దేవయాని, పార్వతి, సరియు సరియు తరపున లాయర్ చక్రపాణి అందరూ షాకింగ్గా వచ్చే లాయర్ వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో ఆ లాయర్ హుందాగా కార్ డోర్ తీసి తన కాలుని బయటపెట్టి తన ఫైల్స్ ఇవ్వమన్నట్టు చేయి చాపగానే ఒక అసిస్టెంట్ తన ఫైల్స్ని ఇస్తూ ఉంటారు. ఇక ఆ లాయర్ని చూసి మనీషా, సరియు, సరియు తరపున లాయర్ షాక్ అయి చూస్తూ ఉండిపోతారు. ఇంతకీ ఆ వచ్చిన లాయర్ ఎవరు, లక్ష్మి ఎలా కేసు గెలవనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.